హాయ్ అండి. చాలా కాలంగా మనం చాలా రోజుల నుంచి మనం జోడియాక్ సైన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. జోడియాక్ సైన్లు ఎవరెవరు ఏంటి అనేది, ఆడవాళ్ళు ఎలా ఉంటారు, మగవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనేది చాలా వరకు కవర్ చేసుకున్నాం మనం. వర్గో ఆడవాళ్ళు మగాళ్ళు, లియో వర్గో అంటే ఆగస్టులో పుట్టిన వాళ్ళు, సెప్టెంబర్లో పుట్టిన వాళ్ళు, డిసెంబర్లో పుట్టిన వాళ్ళు, ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా కవర్ చేసాం. కానీ కొన్ని కవర్ చేయని ఉన్నాయి. ఎందుకు చేయలేదు అంటే నేను ఈ మధ్య పిల్లలు రావటము, బయట దేశాల నుంచి రావటము, వాళ్ళతో బిజీగా అయిపోవటము, చేసి చేయక చేస్తూ ఉండటము, వీడియోలు అట్లాగైపోయింది. కానీ ఇప్పుడు now I'm absolutely free. అయితే మళ్ళీ ఇంకా మిగిలినవన్నీ కూడాను కవర్ చేసేసుకుందాం. ఈ ఈ ఈ నెలలో కవర్ చేసేసుకుందాం మొత్తం మిగిలినవన్నీ కూడా, జోడియాక్స్ అయిన ఆడవాళ్ళు గాను మగవాళ్ళు గాను. ఇవాళ పైసిస్ మగ ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడే ఇంతకుముందు కాంచనమాల గురించి ఒక వీడియో చేశాను, చూడండి, అది బాగుంది, మంచి ఆవిడ గురించి కొన్ని విషయాలు మాట్లాడాను, చూడండి. అయితే కాంచనమాల కూడాను ఏంటంటే ఈ పైసిస్ జాతికి చెందింది అనమాట. పైసిస్ అంటే ఏంటంటే మీనరాశి. ఈ పైసిస్ వాళ్ళు ఫిబ్రవరి 20 నుంచి మార్చి 20 లోపు పుట్టిన వాళ్ళందరూ పైసిసేనండి. అంటే ఏంటంటే వీళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పైసిసే అనమాట. అయితే ఏంటంటే మగవాళ్ళల్లో ఒక రకమైన గుణాలు ఉంటాయి, ఆడవాళ్ళల్లో ఒక రకమైన గుణాలు ఉంటాయి. ఆడవాళ్ళ గురించి మాట్లాడుకోవాలంటే ఏంటంటే ఈ ఆడవాళ్ళు చాలా సెన్సిటివ్గా పుష్పంలాగా ఉంటారన్నమాట. కనిపిస్తారు, పుష్పంగానే కనిపిస్తారు, వాళ్ళ మనసు కూడా పుష్పంగానే ఉంటుంది. చాలా తెలివిగల వాళ్ళు. వీళ్ళు ఎక్కువగాను ఆ సెన్సిటివిటీ మూలంగా ఏంటంటే ఏ పెద్ద ఫీల్డ్లోనూ రాణించలేరు. లేకపోతే ఒక సైంటిస్టులుగాను, ఒక లెక్చరర్స్ గాను, లేకపోతే చదువు మీద రాణిస్తారు తప్ప మిగిలిన వాటిల్లో పాలిటిక్స్లో కావచ్చు, లేకపోతే సినిమా ఒక కళారంగంలో కానీ వాటిల్లో రాణించలేరు. వాళ్ళ సొంత బిజినెస్లు, సొంత వాటి మీద తప్పకుండా వాళ్ళు వాళ్ళ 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 మార్క్ అంటూ వేయగలుగుతారు. మరి జయలలిత కూడా అంటే ఈ పైసిస్లలో జయలలిత కూడా ఒకటి, కాంచనమాలతో పాటు జయలలిత మరి ఎంత అందంగా ఉండేదో చూడండి, చక్క ముట్టుకుంటే కందిపోయేలాగా ఉండేది అది ఆవిడ. అయితే ఎందుకు ఆవిడ మరి అంత సినిమా మరి బాగా రాణించింది కదంటే, ఆవిడ బాగా రాణించలేదండి. ఏదో టైం బాగుండి ఏదో 2 టర్ములు ఏదో చేసింది కానివ్వండి, 2-3 టర్ములు చేసింది కానీ పూర్తిగా సరిగా చేయలేకపోయింది. ఎందుకంటే సెన్సిటివిటీ మూలంగా ఆవిడకి చాలా సెన్సిటివ్గా ఉండేది. పైగా అందరినీ నమ్మేది, ఎవరిని కూడా దగ్గరికి రానిచ్చేది కాదు అసలు, ఎవరిని నమ్మకం లేకపోవటం మూలంగా. కానీ ఏంటంటే నమ్మిన వాళ్ళని నిజంగానే నమ్మేసేసేసింది. కాబట్టి ఎవరైతే ఆవిడ దగ్గర చేరారో, ఎవరైతే ఆవిడతో మంచిగా ఉన్నట్టు నటించారో వాళ్ళ మూలంగానే ఆవిడ నాశనం అయిపోయింది. చచ్చిపోయిన ఎన్నో రోజుల తర్వాత ఆవిడ శవంగా బయటపడింది తప్ప ఆవిడ చచ్చిపోయినప్పుడు మనకెవరికి తెలియదు. నేను అప్పుడు కోర్స్ నేను మెడ్రాస్లోనే ఉన్నాను అనుకోండి. అయితే 2016లో చచ్చిపోయింది. అయితే జయలలిత మరి సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అని నేనైతే అనను.
ఎన్టీ రామారావుని కూడా అట్లాగే అన్నాను. ఎన్టీ రామారావు కూడా సక్సెస్ఫుల్ అంటే కాదు, he was back stabbed, he was cheated. ఈవిడ కూడా అట్లాగే she was cheated అంట. అయితే అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళకి ఏంటంటే వీళ్ళ మెయిన్ గుణం ఏంటంటే వీళ్ళు సెన్సిటివ్గా ఉండటం అనమాట. తర్వాత ఏంటంటే వీళ్ళు చాలా చక్కగా పాటలు పాడటము, చక్కగా ఒక రకమైన భావుకత, ఒక ఎమోషనల్గా ఉండటం అనేది వీళ్ళ లక్షణం అనమాట. చక్కగా పాటలు పాడతారు, చక్కగా ఉంటారు, చాలా తెలివిగల వాళ్ళు, చక్కటి వంటలు చేస్తారు, చక్కగా చక్కగా ఇల్లు వాకిళ్ళు సర్దుకుంటారు. వీళ్ళల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి, మీకు బాగా ఒక ఐడియా కోసం చెప్పాలంటే కాంచనమాల, జయలలిత, సుమ, ఈ అమ్మాయి టీవీ యాంకర్ ఉంటుంది కదా, TV anchor Suman Kalyanpur అని ఒక లతా మంగేష్కర్ లాగా పాట పాడుతుంది, చాలా మంచి పాట పాడుతుంది. కాకపోతే సినిమా పాలిటిక్స్ వల్ల లతా మంగేష్కర్ ఈ గొంతులాగా ఈవిడ గొంతు ఉండటం మూలంగా లతా మంగేష్కర్ ఎక్కువగాను ఓవర్టేక్ చేయగలిగింది. ఎందుకంటే ఈవిడ ఆల్రెడీ పెళ్ళైపోయి ఒక కుటుంబ ఫ్రేమ్లో ఉండబడిపోయింది సుమన్ కళ్యాణ్పూర్. లతా మంగేష్కర్కి పెళ్ళి లేదు, పెళ్ళి ఏం లేదు, మామూలుగా ఆవిడ అంతా కూడాను అటు ఇటు అటు ఇటు చలామణి అయిపోతూ ఉండేది. ఏ బాదరబందీలు ఉండేవి కాదు, ఏ బాధ్యతలు లేవు కాబట్టి ఆవిడ బాగా రాణించగలిగింది సుమన్ కళ్యాణ్ని తొక్కిపట్టి. అయితే రాశిలోచన ఒక ఆవిడ ఉండేదండి. రాశిలోచన అంటే ఆయన ఒక పాత హీరోయిన్ ఆవిడ. ఆలియా భట్ అని రణధీర్ కపూర్ వైఫ్ ఆలియా భట్ ఉంది కదా, ఆ అమ్మాయి కూడాను పైసిసే. తర్వాత జాహ్నవి కపూర్, ఈ అమ్మాయి శ్రీదేవి కూతురు. తర్వాత సరోజినీ నాయుడు అని మనకు తెలుసు, మీకు తెలిసే ఉంటుంది, రాజకీయ నాయకురాలు. ఆవిడ కూడా పెద్ద రాజకీయాల్లో ఉన్న పెద్ద గొప్పగా ఓహో అని ఏవో రాణించలే. కాకపోతే ఆవిడకి భాషలు, ఆవిడకి ఒక పోయిటరీ అవి వాటికి పోయిటిక్ టచ్ మూలంగా అక్కడ ఇన్నర్ సర్కిల్లో మంచి మంచి వాళ్ళతో ఉండటం వల్ల ఆవిడ పేరు వినిపించింది. తర్వాత సబ్సీక్వెంట్గా ఆవిడకు కూతుర్ని పద్మజ నాయుడిని గవర్నర్గా చేశారు. అదే ఇన్ఫ్లుయెన్స్ తయారు పెట్టుకుంది. తర్వాత రేఖా వాళ్ళ మదర్ కూడాను పుష్పవల్లి అండి. ఆవిడ చాలా అందంగా ఉండేది, చాలా అంటే చాలా అందంగా ఉండేది ఆ రోజుల్లోనే. 1940sలో విషయం మాట్లాడుతున్నాను అనమాట. అప్పుడే 30, 35, 40, 30s 40sలో ఆవిడ బాగాను, ఆవిడ ఒక గ్లామరస్ డాల్ అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఆవిడ కూడా పైసిసే అనమాట. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళకి ముఖ్యంగా పడేవాళ్ళు ఎవరు బాగా పడతారంటే ఏప్రిల్ 21 నుంచి మే 21 లోపు పుట్టిన టారియన్స్ అనమాట. వీళ్ళు బాగా, వీళ్ళతో బాగా చక్కగా సన్నిహితం ఉంటుంది, వాళ్ళు చక్కటి స్నేహం ఉంటుంది, చక్కటి వీళ్ళకి పెళ్ళైనా కానీ వాళ్ళతో చాలా బాగుంటారు. తర్వాత క్యాప్రికార్న్స్తో బాగుంటుంది. క్యాప్రికార్న్స్ అంటే డిసెంబర్ 22 నుంచి జనవరి 20 లోపు పుట్టిన వాళ్ళు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జయలలిత పైసిస్, ఈ క్యాప్రికార్న్స్, ఈ పుట్టిన వాళ్ళు వీళ్ళు ఎంజి రామచంద్రన్ కావచ్చు, లేకపోతే శోభన్ బాబు కావచ్చు, వీళ్ళిద్దరు కూడాను ఈ డిసెంబర్ ఈ లోపు పుట్టిన వాళ్ళు, డిసెంబర్ 22 నుంచి జనవరి 20 లోపు పుట్టిన వాళ్ళు ఈ క్యాప్రికాన్స్ అన్నాను కదా, ఈ టైంలో పుట్టిన వాళ్ళే అనమాట వీళ్ళిద్దరు. మరి వీళ్ళిద్దరికీ ఆవిడంటే ఎంత ఇష్టం ఆలోచించండి, చాలా ఇష్టం. అంతే ఏంటంటే Capricorns will be after Pisces అంటా నేను. అయితే వీళ్ళతో చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటారు వాళ్ళు. తర్వాత వీళ్ళతో బాగా బ్యాడ్గా ఉండేది ఏంటంటే జెమిని. మే 22 నుంచి జూన్ 21 లోపు పుట్టిన వాళ్ళు జెమినీలు. వీళ్ళతో అసలు ఏమాత్రం పడదండి, అస్సలు పడనే పడదు. తర్వాత శాజిటేరియస్తో కూడా పడదు. అంటే నవంబర్ 23 నుంచి డిసెంబర్ 21 లోపు పుట్టిన వాళ్ళు శాజిటేరియన్స్ అంటారు. పడనే పడదు. మరి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ సరిగా ఉండదు, వాళ్ళు స్నేహాలు బాగుండవు, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు బ్యాక్ స్టాబింగ్ చేసుకుంటారు. కానీ ఎక్సెప్షనల్లీ ఒక విషయం ఏంటంటే, నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే, నా ఫ్రెండ్ లక్ష్మి ఉంది యాక్ట్రెస్, ఆవిడ శాజిటేరియస్, ఆయన వాళ్ళ ఆయన శివచంద్రన్, ఆయన డైరెక్టరు యాక్టర్ అనమాట ఆయన. అయితే ఆయన పైసిస్ మార్చి 7. వాళ్ళిద్దరు కూడా ఎంత మంచి కప్పులో ఎంత చాలా మంచిగా ఉంటారో వాళ్ళు. నేను మద్రాస్ వెళ్ళి తనతో ఎప్పుడు కలిసినా వాళ్ళు ఆయన మమ్మల్ని ఇద్దరిని చాలా ముచ్చటపడి చూసేస్తూ ఉంటారు. అంత బాగా క్లోజ్గా ఉంటాం, ఆడుతూ పాడుతూ చాలా బోల్డ్ కబుర్లు చెబుతూ అసలు రాత్రిపూట నిద్ర కూడా పోకుండా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అనమాట. అయితే ఆయనకి లక్ష్మి గారు అంటే చాలా ఇష్టం. అట్లాగే లక్ష్మికి కూడాను భర్త అంటే చాలా ఇష్టం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయన పైసిస్, ఈవిడ శాజిటేరియస్, చాలా చక్కగా. అంటే ఎక్కడో ఎక్సెప్షనల్ ఉంటాయి అని చెప్పడానికని ఈ ఒక ఎగ్జాంపుల్ చెబుతున్నాను. చూసేవాళ్ళు ఏడవకండి, దీనికి దానికి సంబంధం ఏంటంటే సంబంధాలు ఉన్న విషయాలు చెబుతాను. నాకు నేను చెప్పే పద్ధతి నచ్చకపోతే తీసిన వీడియోస్ అవతల పడేయండి, అంతేగాని don't comment, don't criticise. ఏం చెప్తున్నానో ఎట్లా చెప్తున్నానో నా బాణీ ఉంటుంది, నా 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 నేను చెప్పే పద్ధతిలోనే చెబుతాను, ఎవడో చెప్పిన పద్ధతిలో నేను చెప్పను. ఓకే, అయితే అది వదిలిపెట్టేసేద్దాం. వీళ్ళిద్దరు కూడా పడేవాళ్ళు, వీళ్ళు పడని వాళ్ళు. ఈ రెండు రాసులు పడేవి, రెండు రాసులు పడనివి. పైసిస్ గురించి చెప్పాలంటే వాళ్ళు ఏమి పెద్ద గొప్పగా ఓహో అని ఓహో అని ఏమి బయట సెలబ్రిటీస్ గాను ఏదోను మనకు కనిపించే వ్యక్తులైతే మాత్రం కాదు. ఇంతవరకు మనం చెప్పుకోవచ్చు వాళ్ళ గురించి. సో ఇదండి సంగతి. జెంట్స్ గురించి మళ్ళీ ఇంకొక మంచి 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 ఇంకొక ఇంకొక మంచి మాటలు చెప్పుకుందాం వాళ్ళ గురించి. వాళ్ళల్లో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, పైసిస్ జెంట్స్ విషయం గురించి, మోహన్ బాబు లాంటి వాళ్ళు, ఈ ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.